బాబ్రీ మసీదు శిథిలాలను తొలగించి తవ్వకాలు జరిపినప్పుడు పురావస్తు శాఖ వారికి పురాతన నిర్మాణ విశేషాలు కనిపించాయి. అందువల్ల ఆ వివాదంలో హిందువులకు అనుకూలంగా తీర్పు వచ్చింది. ఇక జ్ఞానవ్యాపి మధురలో ముస్లింలకు హిందూ మతాభిమానులకు మధ్య కోర్టులో వివాదం చెలరేగిన విషయం తెలిసిందే. ఇదిలా ఉండగా తాజాగా బీహార్లోని బోధ్ గయ ప్రాంతంలోనూ ఆ చుట్టుపక్కల మహాబోధి దేవాలయ సముదాయం కింద అనేక పురాతన నిర్మాణాల ఆనవాళ్లు ఉన్నట్టు అధికారులు చెబుతున్నారు. ఉపగ్రహ చిత్రాలు, క్షేత్ర సర్వేల ఆధారంగా ఈ నిర్ణయానికి వచ్చారు. బీహారు హెరిటేజ్ డెవలప్మెంట్ సొసైటీ బ్రిటన్కు చెందిన కార్డిఫ్ విశ్వవిద్యాలయం సహకారంతో ఈ అధ్యయనాన్ని నిర్వహించింది. మహాబోధి దేవాలయ సముదాయం ప్రపంచ వారసత్వ సంపదగా యునెస్కో గుర్తింపు పొందింది. దీనిని దేవాలయం అనటకంటే బౌద్ధ ఆరామమనో చైత్యమనో అనాల్సి ఉంటుందేమో. గౌతమ బుద్ధుని జీవితంతో ముడిపడి ఉన్న నాలుగు ప్రధాన ప్రాంతాల్లో మహాబోధి కూడా ఉంది. ఇక్కడ నిక్షిప్తమై ఉన్న పురాతన సంపదను వెలికి తీయాలంటే ఇంకా చాలా తవ్వకాలు నిర్వహించాల్సి ఉంటుంది. చైనా యాత్రికుడు హుయాత్సాంగ్ యాత్ర మార్గాన్ని, ఆయన రచనల్లోని వివరాలను బట్టి మొత్తం ఈ ఈ ఆర్కియలాజికల్ శాఖ వారు దానిని ఆయన బాటను పునర్నిర్మిస్తున్నారు. ఆయన చెప్పిన సమాచారాన్ని కొరిలేట్ చేయడానికి, సమన్వయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆయన రచనల్లోని వివా వివరాలు వాస్తవంగా పురావస్తు తవ్వకాల్లో బయటపడవచ్చునని ఆశిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా బౌద్ధం బౌద్ధమతం పట్ల చాలా సానుకూల దృక్పథం ఉంది. ఇండియా అనగానే చాలా దేశాల్లో బుద్ధుడు పుట్టిన దేశంగా గౌరవిస్తారు. నిజానికి రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ బౌద్ధమతం విరిగి విరివిగా వ్యాపించింది. బుద్ధుడు మరణించిన కొద్ది కొంతకాలానికి ఘంటసాల, అమరావతి, నాగార్జున నాగార్జునకొండ, ధూళికట్ట, ఫణిగిరి, గాజులబండ వంటి ప్రాంతాలలో బౌద్ధమతాన్ని అనుసరించేవారు విరివిగా ఉండేవారు. పైన పేర్కొన్న ప్రాంతాలలో వందకు పైగా బౌద్ధ స్తూపాలు, సంఘారామాల నిర్మాణాలు కనిపించాయి. తెలుగునాట బౌద్ధ మతాన్ని అశోకుని కంటే ముందే స్థానిక రాజులు, పరిపాలకులు ఆదరించేవారు. తూర్పు తీరంలోని భట్టిప్రోలులో పా పాలించిన స్థానిక రాజు కుబేరుడు బుద్ధుని శరీరావశేషాలను భద్రపరిచి మహాచైత్యంలో నిక్షిప్తం చేసి మహాచైత్యాన్ని ఆయనే నిర్మించాడు. నిజానికి అమరావతిలో ఉన్న శివాలయం ఒకప్పుడు బౌద్ధ మతానికి కేంద్రంగా ఉండేదని పురావస్తు శాస్త్రవేత్తలు చెబుతుంటారు. శివలింగం కింద బుద్ధుని విగ్రహం ఒకటి ఉన్నదని, అపురూపమైన బుద్ధుని విగ్రహం ఉన్నదన్న సందేహం కూడా కొందరు వ్యక్తం చేస్తారు. ఇక నాగార్జున సాగర్ నిర్మాణ సమయంలో లభించిన ఒక స్వర్ణపేటికను సారనాథ్కు అప్పగించారు. అందులో బుద్ధుని శరీరధాతువు ఉన్నట్టు చరిత్ర సాక్ష్యాధారాలను బట్టి చెప్పవచ్చు. అమరావతి, గుంటుపల్లి, ఘంటసాలలో లభ్యమైన మట్టి పాత్రలు, అశోకుని శాసన శకలాలను బట్టి తెలుగునాట బౌద్ధ ధర్మ వ్యాప్తి విశేషంగా జరిగిందని భావించవచ్చు. శాతవాహనుల కాలంలో బౌద్ధం విశేష ప్రజాదరణ పొందింది. అనేక స్తూపాలు, సంఘారామాల నిర్మాణం జరిగింది. ఘంటసాల, గుమ్మడిదుర్రు, గుంటుపల్లి, అమరావతి, భట్టిప్రోలు, బావికొండ, శంఖారం, శాలిహుండం, రామతీర్థం, వడ్డెమాను, నాగార్జునకొండ, పావురాలకొండ, జగ్గయ్యపేటల్లో బుద్ధుని ధాతుపేటికలు లభించాయి. రామతీర్థం నిజానికి జైన బౌద్ధ మత వ్యాప్తి జరిగిన ప్రాంతం. ఇటీవలి కాలంలో రాముని విగ్రహం తల విరగొట్టడం వల్ల వార్తల్లోకి వచ్చింది. అది రాజకీయం చేయాలని చాలామంది ప్రయత్నం చేశారు. చిన్నతనంలోనూ చిన్నతనంలో మనందరం ఒక కథ వినే ఉంటాం. ఇల్లు అలుకుతూ ఒక ఈగ తన పేరు మర్చిపోయిందట. అందరినీ అడిగి చివరకు ఒక గాడిద దగ్గరకు వచ్చింది. ఆ గాడిద నవ్వి, ఇహిహి నీ పేరు ఈగ కదా అందట ఈగ కదా అందట. తెలుగు జాతి పరిస్థితి ఇప్పుడు అలాగే ఉంది. తన చరిత్రను తానే మరిచి దిక్కులు చూస్తున్నది. భాష, సంస్కృతి, సాంప్రదాయాలను మర్చిపోయింది. గతాన్ని మర్చిపోయిన జాతికి భవిష్యత్తు ఉండదంటారు. అది నిజమేనేమో.